హాయ్ హలో, ప్రాంతానికి ఒక తీరుగా చేసుకునే తెలంగాణ స్పెషల్ పచ్చి పులుసును మెథడ్ 2లో ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం, వచ్చేయండి. మెథడ్ 2 ఎందుకన్నానంటే మన ఛానల్లో ఇంతకుముందు పచ్చి పులుసు రెసిపీని షేర్ చేశాను. మరో పద్ధతిలో ఈ వీడియోలో ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ప్రాసెస్లోకి వెళ్దాం, వచ్చేయండి. ముందుగా మట్టి పాత్రలో పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు, కొద్దిగా కల్లుప్పు వేసుకొని చేతితో మెత్తగా మెదుపుకోవాలి. పచ్చి పులుసుని మట్టి పాత్రలో చేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా చేతితో కలుపుకుంటే పచ్చిమిర్చి వల్ల చేతి మంట పుడుతుంది అనుకుంటే పప్పు గుత్తితో కూడా మెదుపుకోవచ్చు. కల్లుప్పు సహాయంతో పచ్చిమిర్చిని ఇలా ప్రెస్ చేస్తూ మెత్తగా మెదుపుకోవాలి. ఎంత బాగా మెదుపుకుంటే పచ్చి పులుసు టేస్ట్ అనేది అంత బాగుంటుంది. ఈలోపు నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని వాటర్ పోసుకొని నానబెట్టుకొని చింతపండు రసంని సపరేట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇలా మెదుపుకున్న ఈ పాత్రలోకి చింతపండు రసం కూడా పోసుకొని మీ టేస్ట్కి తగినట్టుగా వాటర్ని కూడా పోసుకోవాలి. ఒక్కసారి బాగా కలుపుకొని కొద్దిగా సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర, చిన్న బెల్లం ముక్క వేసుకోవాలి. ఒక్కసారి బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. తాలింపు కోసం స్టవ్ పైన పాన్ పెట్టుకొని ఆయిల్ వేడెక్కాక ఎండుమిర్చి, కొద్దిగా జీలకర్ర, ఆవాలు, పసుపుని యాడ్ చేసుకొని ఎండుమిర్చిని కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి. ఇందులో కరివేపాకు కూడా వేసుకోవాలి. నేను కరివేపాకు అయితే వేయడం మర్చిపోయాను. ఇప్పుడు ఈ తాలింపుని ఈ పచ్చి పులుసులోకి పోసుకొని బాగా కలుపుకోవాలి. నేను ఈ తాలింపుని యాడ్ చేసిన తర్వాత కరివేపాకుని వేసుకున్నాను. ఒక్కసారి కలుపుకుంటే మన పచ్చి పులుసు అనేది రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ సమ్మర్లో ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ పచ్చి పులుసుకు కాంబినేషన్గా గోరు చిక్కుడు పచ్చికారం వేసిన కర్రీ చాలా బాగుంటుంది. నేను ఈ వీడియోలో కర్రీ కూడా షేర్ చేస్తాను.
ముందుగా కర్రీ కోసం గోరు చిక్కుడును చిన్న చిన్నగా చేయితో విరుచుకొని శుభ్రంగా వాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. పచ్చిమిర్చిని ఇలా సన్నగా చాప్ చేసుకొని కొద్దిగా నువ్వులను కూడా వేయించి పౌడర్ చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకును తీసుకొని స్టవ్ పైన ఇలా కుక్కర్ పెట్టి ఆయిల్ వేడెక్కాక జీలకర్ర, ఆవాలు, ఈ తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకును వేసి కొద్దిగా పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఒక్క 15 మినిట్స్లో ఈ కర్రీ చేయడం కంప్లీట్ అవుతుందండి. కుక్కర్లో ఎక్కువ టైం పట్టదు. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయే వరకు కలుపుకొని చాప్ చేసి పెట్టుకున్నాం కదా పచ్చిమిర్చి పేస్ట్ని కూడా ఇందులో వేసుకొని పచ్చి వాసన పోయే వరకు ఉడికించుకొని ముందుగా కడిగి పెట్టుకున్నాం కదా గోరు చిక్కుడుకాయలని కూడా వేసుకొని ఒక్కసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు సాల్ట్ని మనకు కావాల్సినంత అడ్జస్ట్ చేసుకొని ఈ నువ్వులని వేయించుకొని పేస్ట్ చేసుకున్నాం కదా, ఈ పౌడర్ని కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. నువ్వుల పౌడర్ అస్సలు మిస్ చేయకండి. ఈ నువ్వుల పొడి వల్లనే కర్రీకి చాలా టేస్ట్ వస్తుంది. ఒక పావు గ్లాస్ వరకు వాటర్ పోసుకొని కొత్తిమీరని వేసి ఒక్క 2 విజిల్లు వచ్చే వరకు ఉడికించుకుంటే మన కర్రీ అనేది రెడీ అయిపోతుంది. పచ్చి పులుసు గోరు చిక్కుడు కర్రీ కాంబినేషన్ చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కర్రీ అన్నంలోకే కాదు చపాతీలోకి కూడా చాలా బాగుంటుంది. Thank you for watching. Bye.